బీఆర్ఎస్ పార్టీ సభను అడ్డుకోవాల్సిన అవసరము అంత బలహీనంగా కాంగ్రెస్ పార్టీ లేదు. అదేవిధంగా వాళ్ళకి కూడా అర్థమైనట్టుంది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఈ సభకి ఎక్కువ మొత్తంలో జనాలని సమకూర్చలేరన్న విషయం వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఆ నెపాన్ని కాంగ్రెస్ పార్టీ మీద వేయాలని చూస్తున్నారు. దాన్ని నీరుగార్చి మమ్మల్ని బద్నాం చేయాలని చూస్తున్నారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే రానున్న రోజులలో వరంగల్ రూపురేఖలు మారబోతున్నాయి. ఏదో కొంత పట్టు ఉంది బీఆర్ఎస్కి వరంగల్ మీద అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మేము చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల వల్ల వాళ్ళ ఏమంటారు ఆ బీఆర్ఎస్ పార్టీ అనేది దాని ప్రభావం తగ్గుతుంది, తగ్గింది ఆల్రెడీ, ఇక మీదట కూడా పూర్తిగా తగ్గుతుంది అన్న భయంతో మళ్ళీ ఇక్కడ వచ్చి ఏదో జెండా ఎగిరించాలని చూస్తున్నారు. కానీ మేము చేస్తున్న అభివృద్ధి పనులు ప్రజలు చూస్తున్నారు. వరంగల్కి మనకి ఎన్నో దశాబ్దాల కలలైనటువంటి coach factory, airport, textile park, ఇట్లా ఓఆర్ఆర్లు, మాస్టర్ కూడా ప్లాన్ అప్రూవల్, ఇట్లా అన్నీ కూడా ఒక్కొక్కటి దశల వారీగా మనము పూర్తి చేసుకుంటూ వస్తున్నాము. ప్రజలకి ఎమ్మెల్యేగా, ఎంపీగా మేము ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజలకి మేము సమాధానం ఇచ్చుకుంటున్నాము. కానీ వీళ్ళకి మాట్లాడడానికి ఏమీ లేదు. అందుకోసమని లేనిపోని ప్రతిరోజు ఏదో ఒకటి అబద్ధపు ప్రచారం చేసుకుంటూ వాళ్ళు సంపాదించిన ఆస్తుల నుంచి సోషల్ మీడియా పైన ఖర్చు చేస్తూ నెగిటివ్ ప్రచారం కల్పిస్తున్నారు. ప్రజలు అన్నీ చూస్తున్నారు. కానీ రానున్న రోజులలో వాళ్ళ పార్టీ మీటింగ్ కూడా సక్సెస్ అవ్వదు. అదే ఉద్దేశంతో వాళ్ళకి ఆ విషయం అర్థమైంది కాబట్టే రోజు ఒక మాట, రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని అంటున్నారు.